హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఆవపొడి ఫ్రై. అంటే ఆవపొడి అనగానే మనము పచ్చళ్ళకు మాత్రమే యూ అంటే వాడతామని అందరికీ తెలుసు. కానీ ఫ్రైలల్లో కూడా వేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కాకరకాయ ఫ్రై ఫ్రైలో వేస్తాను. అది అంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అంటే కాకరకాయ అనగానే అందరికీ చేదు లెక్క కనిపిస్తుంది కదా, కానీ చేదు ఏమి ఉండదు. ఒకసారి ట్రై చేయండి. మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఫస్ట్ ఇక్కడ కాకరకాయని తీసుకొని నీట్గా కడుక్కొని ఫస్ట్ దాని మీద ఉన్న అంటే పొట్టు కొంచెం మాత్రమే నేను పిల్ చేసుకున్నాను. అంటే మరీ ఎక్కువగా కాకుండా, ఎందుకంటే మనం ఉప్పు పసుపు వేసి అంటే కొంతసేపు మ్యా అంటే దాన్ని పిసుకుతాం కనుక అసలుకి చేదు అనేది ఉండదు. దానికోసం అని చెప్పేసి ఒకవేళ మీరు అట్లనే పెట్టేసి కట్ చేసుకున్న పైన ఉన్న పొట్టు అట్లనే పెట్టేసి కట్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. ఒక స్పూను పసుపు ఉప్పు కలుపుకొని ఒక ప పది నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకున్నాము. ఎక్కువ కూడా మనం దీన్ని అంటే ఎక్కువసేపు ఉండవలసిన అవసరం లేదు. కొంచెం సేపు అంటే ఉప్పు పట్టేస్తే సరిపోతుంది. కాకరకాయని మనము కొంచెం గట్టిగా పిసికితే అంటే నీళ్ళు వేసి కడుగుతాం కదా, దాంట్లో వెళ్ళిపోతుంది చేదు అనేది. కాకపోతే పసుపు వేస్తున్నాం కనుక ఎక్కువ చేదు ఉంటుందని అనుకోవద్దు, కొంచెం పసుపు తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ మనం కడాయి తీసుకొని కడాయిలోకి వన్ కప్పు ఆయిల్ తీసుకున్నాం. ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కనుక కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర. మీకు ఒకవేళ పోపు దినుసులు ఎక్కువ కావాలి అని అనుకుంటే మనం నార్మల్గా వేసుకున్న పోపు దినుసులు కూడా మీరు వేసుకోవచ్చు. కానీ నేను జీలకర్ర ఆవాలు మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు మనం కాకరకాయని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాం కదా, అది మొత్తం నీళ్ళంతా పిండేసుకోవాలి. అసలు ఒక్క చుక్క నీళ్ళు కూడా ఉండొద్దు. అంటే గట్టిగా పిండేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కాకరకాయని వేసుకొని అంటే మొత్తం అంతా ఫ్రై అయ్యే వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే చాలా లేట్ అయిపోతుంది, ఎందుకంటే కొంచెం వేగేకి టైం పడుతుంది. హై ఫ్లేమ్లో పెడితే ఒక పది నిమిషాలలో వేగిపోతుంది. ఆల్రెడీ నేను చూపించిన విధంగా అంటే కొంచెం మీడియం సైజులో వేగింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా వే అంటే కాకరకాయ వేగుతూ ఉంది కదా. ఇప్పుడు అంటే మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ కావద్దు, మరీ ఎక్కువగా అంటే మాడ మాడగా కూడా వేయించుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఆల్రెడీ మనం ఒకసారి వేసినాం కనుక హాఫ్ స్పూన్ వేసినాం కదా సరిపోతుంది. రుచికి సరిపడంత ఉప్పు కారము, తర్వాత ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. తీసుకొని నీట్గా కలుపుకొని అంటే ఉప్పు కారము పసుపు అట్లాగే ధనియాల పొడి ఉంది కదా, అవి మాడకుండా మాత్రం ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి మనము.
స్టవ్ని, ఎందుకంటే ఆల్రెడీ మనకి కాకరకాయ వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి కారం అన్నది మాడకుండా ఉంటుంది. మనం ఎట్లాగో ధనియాల పొడి వేసినాం కదా, అది కూడా తొందరగా మాడిపోతుంది. ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించి పొడి చేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఆ పొడి మాత్రం నేను ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకొని వేయించుకుంటున్నాను. అంటే మనము సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే అన్ని పొడులే వాడుతూ ఉన్నాము. నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టే కానీ అట్లాగే ఉల్లిపాయ పేస్ట్ కానీ ఏది నేను వాడతలేను. ఓన్లీ మసాలాలు మాత్రమే, అంటే పొడి మసాలాలు మాత్రమే వేసి వేపుతా ఉన్నాను. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, ఒక రెండు రెమ్మల కలమాకు, అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. నేను వేస్తా ఉన్నాను, మీరు ఒకవేళ స్కిప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పొడి పొడి కాగా పొడి పొడిగా కాకుండా మరి కర్రీ లెక్క కాకుండా మీడియం సైజులో వేగింది. ఇది అన్నంలోకైతే బాగుంటుంది. అట్లాగే మీరు చపాతీతో తిన్నా కూడా అసలు చేదు అనేది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. అంటే కాకరకాయ ఆవపొడి ఫ్రై. ఇది ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.